అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీకు లలితా సహస్రనామ లేఖన పుస్తకం గురించి చెప్పాను కదా. అయితే కొంతమంది ఏమన్నారంటే, అమ్మ నొప్పులుగా ఉండడం వల్ల నేను పూర్తిగా శ్లోకాలు రాయలేకపోతున్నాను, పూర్తిగా శ్లోకాలు రాయలేకపోతే మళ్ళీ మనకే సెంటిమెంట్ కదా. నిజానికి నేను మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, నేను కూడా రాయలేను పూర్తిగా. రాస్తే చేతులు తిమ్మిర్లు వచ్చేస్తాయి. ఒక నాలుగు శ్లోకాలు రాసేసరికి ఇంక చెయ్యి ముందుకు సాగదు నాకు. అలాంటిది ఇప్పుడు కాస్త పది శ్లోకాల వరకు రాయగలుగుతున్నాను, ఇంకో కొంచెం పది పన్నెండు శ్లోకాల దాకా రాయగలుగుతున్నాను. ఆ తర్వాత నుంచి ఇంక చేతులు నాకు వేళ్ళు తిమ్మిర్లు ముద్దుబారిపోతాయి అన్నమాట, ఇంకా వెళ్ళలేను. అంటే ఒక నాలుగైదు శ్లోకాల నుంచి పది శ్లోకాల దాకా రాయగలుగుతున్నాను అంటే నాకు అమ్మవారు అనుగ్రహం ఉన్నట్టే అని అనుకుంటున్నాను అనమాట. అలాగా ఇప్పటికి నాలుగు సార్లు పూర్తి చేశాను, పూర్తిగా నూట ఎనభై రెండున్నర శ్లోకాలు రాయగలిగాను. అయితే లలితా సహస్రనామాల గురించి పూర్తి బెనిఫిట్ మనం పొందాలి అంటే ఇంకా అద్భుతమైనటువంటి మంత్రం మనం ఈ వీడియోలో చెప్పుకుంటాం అన్నమాట. చాలా అద్భుతమైనటువంటి పరిహారం. అయితే మరి నా సమస్య కంటే కూడా తీవ్రమైన సమస్య ఉన్న వాళ్ళు ఈ లలితా సహస్రనామాలు చాలా మందికి రాయడానికి ఇష్టం ఉండట్లేదు. అంటే కూర్చుని ఒక్క పది నిమిషాలు కూర్చుని లలితా సహస్రనామాలు రాసుకుని దానివల్ల ఫలితం పొందాలి అంటే కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు అని చెప్పి అంటున్నారు చాలా మంది. మనకి కాన్సన్ట్రేషన్ ఉండాలన్నా, మనకి ఈ ఇప్పుడు ఏదైనా రాస్తున్నాం అనుకోండి, మనకే అనిపిస్తుంది సగంలో ఏ చెయ్యో నొప్పి వచ్చింది, పూర్తి శ్లోకం పూర్తి అవ్వకపోతే మళ్ళీ పాపమేమో, పూర్తి శ్లోకం పూర్తి అవ్వకపోతే అమ్మవారికి కోపం వస్తుందేమో, అయ్యో ఇలా చేయకూడదు కదా అంటే ఒక శ్లోకం కూడా పూర్తిగా రాయడానికి మన చేయి సహకరించదు. అటువంటప్పుడు ఏం చెయ్యాలి అంటే దానికి మంచి సమాధానమే ఈ శ్రీరామ్ సమృద్ధి వారి యొక్క ఈ మరొక పుస్తకం. ఈ పుస్తకంలో మీరు నమ్మరు, మూల మంత్రంతో సహా ఈ లలితా సహస్రనామాలు నామాలుగా ఇచ్చారు. అంటే శ్లోకాలుగా కాకుండా నామం. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఏదో సమయం పెట్టుకుంటాం, ఈ సమయంలో ఒక రెండు నామాలు, మూడు నామాలు, నాలుగు నామాలు చెప్తాం. ఆ నాలుగు నామాలు రాసుకున్నాం అనుకోండి, దీంట్లో ఆ నామాన్ని మనం మళ్ళీ ఏదైనా పని తగిలితే పక్కన పెట్టేసి బయటికి వెళ్ళిపోతూ ఉంటాం. ఇప్పుడు మనకి రాసిన ఒక నామం అవ్వనివ్వండి, నాలుగు నామాలు అవ్వండి, అవే మనకి మనసులో మెదులుతూ ఉంటాయి కదా, చాంటింగ్ చేసుకుంటూ ఉంటాం. ఇలా చూడండి, ఇక్కడ నామాల రూపంలో ఎలా ఇచ్చారో మనకి చాలా ఈజీగా మూల నామంతో సహా ఇచ్చారు. ఓం ఐం హ్రీం శ్రీం విమలాయై నమః. ఇలా చూడండి ఎంత బాగుందో ఇది. ఓం ఐం హ్రీం శ్రీం అలాగనమాట. ఓం ఐం హ్రీం శ్రీం వంద్యాయై నమః. ఇలా ఎప్పుడైతే మూల మంత్రంతో ఇచ్చామో ఆ మూల మంత్రంలో ఉన్నటువంటి బీజాక్షరాలు పలుకుతూ రాయడం వల్ల అది ఒక నామం రాసుకున్నా చాలు, చేయి నొప్పిగా వచ్చింది పక్కన వెళ్ళిపోయాం, అటు ఇటు తిరుగుతూ ఓం ఓం ఐం హ్రీం శ్రీం విమలాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీం విమలాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీం విమలాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీం విమలాయై నమః అని మనసులో చాంటింగ్ అయిపోతుంది కదా. అంటే ఒక్క నామం రాసినా చాలు, అది అనే ఎన్నో వందల సార్లు మనసులో చాంటింగ్ అయిపోతుంది. దానివల్ల కూడా ఎంతో ఉపయోగం ఉంటుందని ఇలాగా ఈ మొత్తం వెయ్యి నామాలు కూడా మొత్తం ఈ ప్రార్థనా శ్లోకం దగ్గర నుంచి ఓం అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాల మహామంత్రస్య అక్కడి నుంచి మొదలుపెట్టి మొత్తం ఈ నామాలు అన్నీ కూడా ఆఖరికి చివరిలో ఉన్నటువంటి శ్రీ ఉమాయే నమః దాకా మొత్తం నామాలన్నీ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. దీనివల్ల చాలా మంది ఎంత సంతోషపడ్డారంటే, ఇన్నాళ్ళు మేము ఒక శ్లోకం రాయలేకపోయేవాళ్ళమమ్మా, ఆ చేతులు నొప్పులు వచ్చేసేవి, ఇప్పుడు ఈ నామాలు రాసుకోవడం వల్ల మాకు చాలా బాగుంది. ఈ ఒక్కొక్క నామాన్ని ఎన్నిసార్లు ఇక్కడ రెండు సార్లు రాసుకునేలా ఇచ్చారు. అయితే మనం కొంచెం చిన్న చిన్న అక్షరాలు రాసుకుందాం అనుకోండి, రెండు సార్లు కాస్త నాలుగు సార్లు కూడా రాసుకోవచ్చు. ఆ మన రైటింగ్ దాంతో పట్టి ఉంటుందన్నమాట. అందే ఒక్కొక్కటి కూడా ప్రతిసారి మనం బీజాక్షరం చదువుతాం. శ్లోకాల రూపంలో ఉన్నప్పుడు ప్రతిసారి బీజాక్షరం చదవలేకపోయినా ఈ నామాల రూపంలో ఉన్నప్పుడు ప్రతి నామానికి మనం బీజాక్షరం చదువుతాం. ఓం ఐం హ్రీం శ్రీం అన్న బీజాక్షరాన్ని చదువుతూ ప్రతి నామాన్ని రాస్తాం. అప్పుడు ఇంకా తొందరగా మనలో ఈ చక్రాస్ అయితేనేంటి, కర్మాస్ అయితేనేంటి అన్నీ కూడా చక్రాస్ యాక్టివేట్ అవుతాయి, కర్మాస్ అన్నీ కూడా మనల్ని వదిలేస్తాయి. కర్మ పరిపక్వం చెంది మనకి ఏ ప్రయోజనం కోరే లేకపోతే ఏ ప్రయోజనం అక్కర్లేదు అనుకుందాం అనుకోండి, సపోజ్ అమ్మవారే మనకి ఏది కావాలంటే అది అమ్మవారే ఇస్తారు. అంటే అమ్మవారి యొక్క అన్ని క్యాపబిలిటీస్ మనం పట్టుకున్నట్టు అనమాట. ప్రతి ఒక్క నామాన్ని మనం చాంటింగ్ చేస్తున్నాం అంటే అమ్మవారి యొక్క ప్రతి గుణాన్ని, ప్రతి వైభవాన్ని, ప్రతి క్యాపబిలిటీని కూడా మనం ఆస్వాదిస్తూ అమ్మవారి యొక్క నామాన్ని చదువుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తాయన్న ఉద్దేశంతో గురువు గారు ఇచ్చినటువంటి ఆదేశం ఇచ్చినట్లుగా ఈ మనకి ఈ నామావళి అంటే నూట ఎనభై రెండున్నర శ్లోకాలలో ఉన్నటువంటి అన్ని నామాలని విడదీసి అంటే కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. ఈ ఒక్కొక్క నామాన్ని చూస్తూ చక్కగా ఈ బీజాక్షరాలు పలుకుతూ కూడా కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా చాలా మంచిగా అద్భుతంగా ఉందన్నమాట. లలిత అమ్మవారు చూడండి, సహస్ర శీర్ష అన్నట్టుగా ఎలా ఉన్నారు అమ్మవారు. అలాగా అంటే విశ్వరూప సందర్శన యోగ మనకి మా భగవద్గీతలో విష్ణుమూర్తి యొక్క విశ్వరూప సందర్శనం గుర్తొస్తుంది కదా, అలాగా అమ్మవారు కూడా సహస్ర శీర్షాలతో ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి. అమ్మవారి యొక్క నామాన్ని తలుచుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి మన అందరము కూడా పాత్రలు అవ్వచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.